హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజు వీడియోలో అటుకులతో ఈజీగా ప్రిపేర్ చేసుకునే ప్రసాదం రెసిపీని చూపిస్తున్నాను. టైం లేనప్పుడు తొందరగా ఏదైనా ప్రసాదం ప్రిపేర్ చేయాలి అంటే హడావిడి లేకుండా ఇలా అటుకులతో ప్రసాదాన్ని ప్రిపేర్ చేయండి. చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అచ్చం గుడిలో పెట్టే ప్రసాదం ఎలాగైతే కమ్మగా ఉంటుందో అదే విధంగా ఉంటుందండి. అటుకుల ప్రసాదం ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా శుభ్రం చేసుకున్న ఒక కప్పు అటుకులను జాలి గరిటెలోకి తీసుకొని అటుకులు మొత్తం తడిసే విధంగా పైనుంచి నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసాక అటుకులను అలాగే వదిలేయకండి. అలాగే వదిలేసామంటే అటుకులు మెత్తగా అయిపోతాయి. అటుకుల్లో ఉండే ఎక్సెస్ వాటర్ అంతా కూడా డ్రైన్ అయ్యే విధంగా చేత్తో నొక్కామంటే ఎక్సెస్ వాటర్ ఏదైనా ఉంటే డ్రైన్ అయిపోతుంది. ఇలా క్లీన్ చేసుకున్న అటుకులను జాలి గరిటెలో అలాగే వదిలేయండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లోకి కరిగించిన ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. మీకు నెయ్యి ఫ్లేవర్ నచ్చదు అంటే ఒక స్పూన్ ఫ్లేవర్స్ లేని ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ముక్కలను వేసుకొని వేపుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ ముక్కలు మంచి కలర్ వచ్చే వరకు వేపుకున్నాక వీటిని వేరొక బౌల్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఏ కప్పుతో అయితే మనం అటుకులు తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తురుమును వేసుకుంటున్నానండి. మీరు తీపి తక్కువగా తిన్నట్లయితే ముప్పావు కప్పు బెల్లం తురుమును తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం తురుములోకి రెండు టేబుల్ స్పూన్ల నీళ్లు వేసుకొని బెల్లం మొత్తం నీళ్ళలో కలిసే విధంగా కలుపుతూ కరిగించుకోవాలి. నీళ్లు మరీ ఎక్కువగా వేయొద్దండి, పావు కప్పు కంటే కూడా తక్కువగానే వేసుకోవాలి. నీళ్లు ఎక్కువగా వేసామంటే ప్రసాదం పలుచనైపోతుంది. సో మీరు నీళ్లు వేసేటప్పుడు చూసుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల నీళ్లు వేసి బెల్లాన్ని కరిగించుకోండి. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత మీరు తీసుకున్న బెల్లంలో ఏదైనా నలకలుంటే ఫిల్టర్ చేసి తీసుకోండి. నేనైతే బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసి తీసుకోవడం లేదండి. నేను తీసుకున్న బెల్లంలో ఎటువంటి నలకలు లేవు. సో కరిగిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటున్నాను. దీనికి ఎటువంటి పాకము అవసరం లేదండి. బెల్లం పూర్తిగా కరిగాక ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని బెల్లం వాటర్ని చేత్తో కొంచెం టచ్ చేసి చూడండి. టచ్ చేసినప్పుడు మన వేళ్ళకి కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అంటుకున్నట్లుగా తగిలితే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న అటుకులను బెల్లం వాటర్లోకి తీసుకొని అటుకుల్లో ఉండే పచ్చిదనం పోయి బెల్లం వాటర్ అంతా కూడా అటుకులకు బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అటుకులు బెల్లం వాటర్లో మిక్స్ చేస్తున్నప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టి మిక్స్ చేసుకోండి, అడుగు పట్టేయకుండా ఉంటుంది. బెల్లం వాటర్లో అటుకులు మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్నాక ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ముక్కలను వేసుకోవాలి. అలాగే రెండు మూడు యాలకులను కూడా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోండి.
కొంచెం ఒక చిటికెడంతా పచ్చకర్పూరాన్ని నలిపి వేసుకోండి. గుడిలో ప్రసాదం లాగా మంచి ఫ్లేవర్తో కమ్మగా ఉంటుంది. అలాగని పచ్చకర్పూరం ఎక్కువగా వేసేయద్దండి, ఎక్కువగా వేసామంటే ప్రసాదం ఎగుటైపోతుంది. కొంచెం ఒక చిటికెడంతా వేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా చిటికెడంతా సాల్ట్ కూడా వేసుకొని మరొక నిమిషం బాగా మిక్స్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని దేవునికి నైవేద్యంగా పెట్టడమేనండి. ఇది నైవేద్యంగానే కాదండి, పిల్లలకి స్నాక్ లాగా చేసి ఇచ్చినా కూడా చాలా హెల్దీ, చాలా చాలా రుచిగా కూడా ఉంటుంది. సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాబట్టి రాబోయే వరలక్ష్మి వ్రతానికి ఈ విధంగా మీరు కూడా అటుకులతో ప్రసాదాన్ని ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే సింపుల్గా ప్రిపేర్ చేసిన అటుకుల ప్రసాదం రెసిపీ మీకు నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.